తగదినతో తగదినతో చప్పుడు చేసే తబలా, తరికిటతో తరికిటతో తాళం వేసే తబలా, డమ్ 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 అంటూ దరువులు వేసే తబలా. ఆటకు తబలా, పాటకు తబలా, దేవుని గుడిలో భజనకు తబలా. తగదినతో తగదినతో చప్పుడు చేసే తబలా. జజ్జన గరిజనారే కంజరనే బజారే, కజ్జల కంజరతో దరువులెన్నో వెయ్యరే, కంజరనే కొట్టరే, పాటలెన్నో పాడరే, కంజరతో పాటలకు ఆటలెన్నో ఆడరే, ఆటలతో పాటలతో ఆనందం పొందరే. నీకిష్టము చెల్లెలా, ఏ ఆట నీకిష్టము తమ్ముడా, గురుపెట్టి కొట్టేటి గోటీల ఆటన, గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటన, పెంకాసు వేసేటి తొక్కుడు బిళ్ళన. ఏ ఆట నీకిష్టము చెల్లెలా, ఏ ఆట నీకిష్టము తమ్ముడా, గుండ్రంగా తిరిగేటి బొంగరం ఆటన, కట్టెతో కొట్టేటి చిరగోని ఆటన, చేతులతో చప్పట్లు చెం చెక్క ఆటన. ఏ ఆట నీకిష్టము చెల్లెలా, ఏ ఆట నీకిష్టము తమ్ముడా, ఆటలన్నీ ఇష్టమే ఓ అక్క, ఆటలన్నీ ఆడదాము తమ్మి. రంగురంగుల ఉంగరం, రతనాల ఉంగరం, ఎములాడ జాతరలో దొరికిన ఉంగరం, జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం, మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం, చూపుడు వేలు మీద చుక్కసంటి ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం, యములాడ ఉంగరం.